ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం తులారాశి వారి జీవితంలో జరగకూడనిది జరగబోతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరి ఇంతకీ సెప్టెంబర్ 12వ తేదీ శుక్రవారం తులారాశిలో జన్మించిన జాతకుల జీవితంలో
శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఇటువంటి ఏ సమస్యలు ఉన్నా కొమురవెల్లి మల్లన్న స్వామి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 8897741766.
ఏం జరగబోతుంది, ఎందుకు మీరు జాగ్రత్తగా ఉండాలి, ఎటువంటి సూచనలు మీకు ముందుగా తెలుస్తాయి, దాన్ని బట్టి మీరు ఎలా అలర్ట్గా ఉండాలి, అదేవిధంగా సెప్టెంబర్ 12వ తేదీన మీ జీవితంలో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి, ఎటువంటి సంఘటనలు మీరు ఫేస్ చేయబోతున్నారు, అసలు జ్యోతిష పండితులు ఏమంటున్నారు, ఇకపోతే గ్రహానుసారం మీరు రాబోయే రోజుల్లో ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేస్తున్నాడు. అయితే ఉత్తరాభాద్ర నక్షత్రంలో శనిదేవుడు సంచారం కారణంగా కొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి వస్తే మరికొన్ని రాసుల వారికి అదృష్టం కలిసి రాదు, మరికొందరికి మధ్యమంగా ఉంటుంది. ఈ 12 రాసుల్లో ఈ యొక్క 3 వ్యత్యాసాలు జరుగుతూ ఉంటాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి గురించి మనం చూసినట్లయితే మీకు మధ్యమంగా ఉంటుంది. అవునండి, కొంత కలిసి రాక మరికొంత మీకు ప్రతికూలంగా అంటే ఆపోజిట్లో జరుగుతూ ఉంటుంది. మరి ఇందుకు సంబంధించి తులారాశిలో జన్మించిన జాతకుల గురించి ఫుల్గా క్లారిటీగా ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. రాబోయే రోజుల్లో తులారాశిలో జన్మించిన వ్యక్తులకు ఈ యొక్క శనిదేవుడు ఉత్తరాభాద్ర నక్షత్రంలో సంచారం చేయటం వలన మీకు మధ్యమంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులకు ఒక పెళ్లి సంబంధం కుదురుతుంది. అయితే అది చివరి నిమిషంలో ఆ యొక్క పెళ్లి సంబంధం అనేది బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలండి. అది మీకు సూటబుల్లా కాదా, ఆ సంబంధం కరెక్టా కాదని ఒకటికి 2 సార్లు బేరీజు వేసుకుని పెద్దలతో మాట్లాడుకుని ఆ యొక్క సంబంధం, అది ప్రేమ వివాహం కావచ్చు, లేదంటే పెద్దలు కుదిర్చిన వివాహం కావచ్చు, ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని మాత్రమే ఆ యొక్క పెళ్లికి ఓకే చెప్పాలి. ఇక అంతేకాకుండా thularasi వ్యక్తుల వివాహం అయ్యి సంతానం లేక చింతిస్తున్న వ్యక్తులకు మాత్రం ఈ సమయంలో మీరు గుడ్ న్యూస్ వింటారండి. అవునండి, సంతాన యోగానికి అవకాశం ఉండబోతుంది. అదే సమయంలో మీరు జాగ్రత్తగా ఉండకపోతే ఆ యొక్క మీరు క్యారీ చేస్తున్న ఆ యొక్క సంతానం, ఆ యొక్క ప్రెగ్నెన్సీ అనేది కాస్త మీకు అంటే ఏ విధంగా అంటే కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే దేవుడు ఇచ్చినట్లు ఇస్తాడు, మధ్యమంగా ఉంది అన్నప్పుడు మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి దేవుడు ఇచ్చినట్లు ఇస్తాడు, కానీ అది మధ్యలో మీరు తీసుకున్నటువంటి దేవుడు ఇచ్చినప్పుడు మనం ఏ విధంగా రిసీవ్ చేసుకుంటాం దాని మీద కూడా ఆధారపడి ఉంటుందండి. అదేవిధంగా మనం చాలామంది చూడండి కష్టపడతారు, కానీ డబ్బు అనేది కనపడదు. ఎందుకంటే దాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేస్తుంటారు. ఎటు వచ్చిన డబ్బు అప్పులు చేసో దేనో ఒక మూలంగా పోతూ ఉంటాయి. కాబట్టి ఏదైనా సరే పెళ్లి చేసుకున్నా లేదు అంటే ఇప్పుడు సంతానం రీత్యా కానివ్వండి, ఆ యొక్క వచ్చిన అవకాశాన్ని మనం సరిగ్గా దాన్ని యూటిలైజ్ చేసుకోవాలి. కాబట్టి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉంటే ఎటువంటి ప్రమాదం ఉండదు. చక్కగా 12 బిడ్డకు మీరు జన్మనిస్తారు. లేదు అంటే ఆ తర్వాత కాస్త బాధపడాలి. కాబట్టి సంతాన యోగానికి అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఇక ఇదే సమయంలో విదేశాల్లో ఉన్న సంతానం నుంచి కూడా మీకు శుభవార్తలు అంటే శుభవార్తలు అందే అవకాశం ఉంటాయి. అయితే ఉద్యోగంలో అంటే ఎవరైనా సరే యొక్క మీ విదేశాల్లో ఉన్న సంతానం అంటే వాళ్ళు ఉద్యోగాలు ఇచ్చే వెళ్ళొచ్చు, లేదంటే చదువు రీత్యా వెళ్ళొచ్చు. ఈ సమయంలో వారు మీకు పేరు ప్రఖ్యాతను తీసుకొస్తారు. ఇక అదేవిధంగా ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు మీరు ఈ సమయంలో మీరు ఏ విధంగా అయితే ప్రయత్నాలు చేస్తారో అంత తగ్గట్టు ఫలితాలు ఉంటాయండి. మీరు తప్పు చేస్తే మీకు తప్పు అని తెలుస్తుంది, ఒప్పు చేస్తే ఒప్పు అని తెలుస్తుంది. అది ఏ విధంగా తెలుస్తుందో అలాగే మనం పెట్టే ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎఫెక్ట్స్ తగ్గట్లు మీకు ప్రతిఫలాలు ఉంటాయండి. మనం తప్పు చేసినప్పుడు మనకు ముందుగానే తెలుస్తుంది కదా, మరి అలాగే ఎఫెక్ట్స్ పెట్టినప్పుడు అట్లానే ఫలితాలు ఉంటాయి, అంతకంటే ఎక్కువ రావు, మీరు ఆశించడానికి కూడా వీల్లేదు. ఇక అదేవిధంగా బంధుమిత్రులకు ఈ సమయంలో మీరు కాస్త అండదండగా ఉంటారు. మీ యొక్క సపోర్ట్ వారికి అందించడం జరుగుతుంది. ఇక అధికారులు మీ యొక్క సలహాలు పాటించి ప్రయోజనాన్ని పొందుకుంటారు. అదనపు ఆదాయ ప్రయత్నాలు మీరు మరింత పెంచుకుంటే మాత్రమే మీకు సత్ఫలితాలు అందిస్తాయి. ఇక ఆర్థిక లావాదేవీల విషయానికి వచ్చినట్లయితే మీరు ఈ సమయంలో ఖర్చులను చాలా కంట్రోల్గా ఉంచుకోవాలి. అవునండి, కాకపోతే మీకు ఈ సమయంలో ఆర్థిక లావాదేవీల వల్ల కాస్త ప్రయోజనం చేకూరుతుంది. అవును, ఎందుకంటే మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు thularasi వారు. ఆ యొక్క జాగ్రత్త వల్ల డబ్బును కూడబెట్టేందుకు కూడా అవకాశం కనబడుతుంది. కానీ మీలో ఎవరైనా సరే విచ్చలవిడిగా ఖర్చు పెట్టే అలవాటు ఉంటే దయచేసి ఇప్పటికైనా ఈ సమయంలో మీకు కాస్త ప్రతికూలంగా అంటే మధ్యమంగా ఉంటుంది కాబట్టి డబ్బును మీరు విచ్చలవిడిగా ఖర్చు పెడితే మాత్రం మీ చేతిలో చిల్లి గవ్వ కూడా మీరు మిగలదు, గుర్తుపెట్టుకోండి thularasi వారు. ఇక జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోవడం మీకు మెల్లమెల్లగా స్టార్ట్ అవుతుంది. అవునండి, మధ్యమంగా మీరు ఏవైతే ప్రయోజనాలు పొందుకుంటూ లేదు అంటే ఏవైనా సరే కొన్ని బాధలు పడుతున్నా కానీ కాస్త కొన్ని రోజులు పోగానే మీకు మీ జీవితంలో మార్పులు వస్తాయండి. ముఖ్యంగా కొన్ని శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఇక అదేవిధంగా సెప్టెంబర్ 12 తేదీన thularasi వారి జీవితంలో ఎదురైన అపజయాలకు మీరు వాటిని మీరు కృంగిపోకుండా ధైర్యంగా ఎదుర్కొంటూ మొదలు పెడతారండి. ఇక thularasi జన్మించిన వ్యక్తులు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, ఇతర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. ఇక మీరు డబ్బులను పొదుపు చేయడం ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ 12 తేదీ నుంచి కూడా మీరు డబ్బులను చాలా జాగ్రత్తగా పొదుపు చేస్తూ ఉంటారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇక ఎక్కువగా వ్యాపారాలు బాగా రాణిస్తారు. ఇక పోను పోను మీరు చేసేటువంటి, మీరు పెట్టే ఎఫర్ట్స్, మీరు చేసేటటువంటి ప్రయత్నాలు, ఇక మీరు పడే కష్టాన్ని బట్టి మీకు ప్రతి విషయంలో కూడా ఎదుగుదల అనేది ఉండబోతుంది thularasi వారు. ఇక అదేవిధంగా మీరు ఎవరైనా సరే సాంకేతిక రంగాల్లో కనుక ఉండి దానిలో మీరు గ్రోత్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీకు అభివృద్ధి అనేది కనబడుతుంది. మీరు పడే కష్టమే మిమ్మల్ని ఈ సమయంలో పైకి తీసుకురాబోతుంది. అదేవిధంగా తల్లిదండ్రుల కన్నకళని నిజం చేస్తారు thularasi వారు. అవునండి, thularasi బిడ్డలు తల్లిదండ్రులకి ఈ సమయంలో మంచి పేరు ప్రఖ్యాతులను తీసుకొచ్చేందుకు అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీరు కనుక ఈ సమయంలో టెక్నికల్ రంగంలో, అంటే మీ పిల్లలు టెక్నికల్ రంగంలో ఉన్నట్లయితే కనుక వారికి కూడా ఈ సమయంలో బాగా కలిసి వస్తుందండి. ఇక ప్రజెంట్ మీకు అనేక సుఖాలు ఒకవేళ మీరు పొందాలి, మా జీవితాలు బాగుండాలి, ఉన్నత స్థానానికి ఎదగాలి అంటే మరింత కష్టపడండి, ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు చూస్తారు. ఇకపోతే సెప్టెంబర్ 12 తేదీ శుక్రవారం thularasi వారి జీవితంలో ఒక మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయనిది, మీ జీవితంలో జరగకూడనిది జరగబోతుందండి. జాగ్రత్తగా ఉండాలి. మరి ఏంటి ఆ విషయం ఏంటి అంటే, మీలో ఎవరైనా సరే పెళ్ళైన వ్యక్తులు ఉన్నట్లయితే ఈ సమయంలో భార్యాభర్తలకు గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. దాంతో మీ యొక్క రిలేషన్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఇది జరగకూడదని మీరు ఎంతకాలం ట్రై చేసినా అది జరిగేందుకు 100కి 90% అవకాశం ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి. అవునండి, సెప్టెంబర్ 12 తేదీన మీ యొక్క భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు తగాదాలు వచ్చినా ఎవరో ఒకరు కాంప్రమైజ్ అవ్వడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మళ్ళీ మీ రిలేషన్ బాగుంటుంది. ఈ సమయంలో ఏంటంటే విడిపోయేందుకు పీక్స్ స్టేజ్ లాగా మీకు అనిపిస్తుంది, కానీ దేవుడు ముడివేసిన ఆ బంధం అనేది చాలా స్ట్రాంగ్ అండి, కానీ చాలా డెలికేటెడ్ కూడా. కాబట్టి మీరు మీ యొక్క మాట తీరు కనుక ఈ సమయంలో కాస్త కంట్రోల్లో పెట్టుకోవడం మీ రిలేషన్ అనేది ఏం కాకుండా చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. లేదు అనుకుంటే కనుక కాస్త జరగకూడని జరిగేందుకు కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండండి. సో చూసారు కదా thularasi వారు, సెప్టెంబర్ 12 తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుందో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సమయం క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.